నేటి సాంకేతిక రంగంలో సైబర్ నేరాలు పెచ్చుమీరుతున్నాయి. సైబర్ నేరగాళ్లు చాలా తెలివిగా నేరాలకు పాల్పడుతున్నారు. ప్రజలకు అవసరమైన వాటిని ఎరగా వేసి మోసాలకు దిగుతూ డబ్బులు దోచేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ప్రజలకు హెచ్చరికలు జారీ చేసింది. ఈ పాన్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోండి అంటూ వస్తున్న ఈమెయిల్స్ ను నమ్మి మోసపోకండని అంటుంది. ఈ పాన్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోండి అంటూ వస్తున్న ఫేక్ ఈమెయిల్స్ తో జాగ్రత్తగా ఉండండి. మేము ఈమెయిల్స్ ద్వారా వ్యక్తిగత వివరాలను అడగము. మీ ఆర్థిక సున్నితమైన వివరాలను అడిగే ఎటువంటి ఈమెయిల్స్, లింక్స్, కాల్స్, ఎస్ఎంఎస్లకు మీరు స్పందించకండి. కొన్ని ఈమెయిల్స్ లోని అటాచ్మెంట్స్ లో ప్రమాదకరమైన వైరస్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని అంటున్నారు. మీరు వాటిపై క్లిక్ చేసినప్పుడు మీరు ఫోన్ లేదా కంప్యూటర్లోకి వైరస్ చేరుతుంది. Anti virus software, anti spyware, fire వాల్లను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోండి. కొన్ని ఫిషింగ్ ఈమెయిల్స్ లో మీ కంప్యూటర్ను హ్యాక్ చేసే సాఫ్ట్వేర్ ఉంటుంది. Antivirus, anti spyware software, fire walls ను మిమ్మల్ని ప్రమాదకరమైన ఫైల్స్ నుంచి రక్షిస్తాయి. మీరు కనుక ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అంటూ ఏదైనా ఈమెయిల్స్ వస్తే ఆ ఈమెయిల్స్ ను యూఆర్ఎల్ కు పంపించండి. వీలైతే incident at the rate C R T dot in O R G dot in కి కూడా పంపించండి అని వెల్లడించింది.